Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం బోదిల గ్రామం వద్ద జరిగిన జంట హత్యల కేసులో విచారణకు రావాలని మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులకు పోలీసులు శుక్రవారం నోటీసులు ఇచ్చారు. మే ఇరవై నాలుగవ తేదీన గుండ్లపాడు గ్రామానికి చెందిన జేవిశెట్టి వెంకటేశ్వర్లు కోటేశ్వరరావును కారుతో ఢీకొట్టి బండరాయితో హత్య చేసిన కేసులో ఆరవ నిందితుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఏడవ నిందితుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి, ఎనిమిదవ నిందితుడు పిన్నెల్లి వెంకటరెడ్డి ఉన్నారు. వీరు ఇప్పటికే సుప్రీంకోర్టు ద్వారా అరెస్టు నుంచి ఉపశమనం పొందినప్పటికీ విచారణకు హాజరు కావాలన్న తీర్పు నేపథ్యంలో సిఐ నఫీస్ బాషా నేతృత్వంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి నేరుగా నోటీసులు అందించారు. వెంకటరామిరెడ్డి తరపున ఆయన తండ్రి వెంకటేశ్వరరెడ్డికి, వెంకటరెడ్డి ఇంట్లో కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చారు. అందులో శనివారం ఉదయం మాచర్లలోని గ్రామీణ సర్కిల్ కార్యాలయంలో జరిగే విచారణకు హాజరు కావాలని కోరారు. మరికొద్ది నిమిషాల్లో మాచర్ల రూరల్ పోలీస్ స్టేషన్కి వీరు ముగ్గురు హాజరు కానున్నారు. మరి ఇదే అంశం మీద మరింత సమాచారం అందించడానికి పల్నాడు జిల్లా నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ శ్రీను లైన్లో ఉన్నారు. శ్రీను, చెప్పండి, మరి పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండల ఈ హత్య కేసు గురించి పూర్తి వివరాలు అందించండి.
బోదలవీడు గ్రామం వద్ద గత మే ఇరవై నాలుగవ తేదీన జంట హత్యల కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వారి తమ్ముడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి, గ్రామానికి చెందినటువంటి రెడ్డిలకు వెంకటరామిరెడ్డి గృహానికి వెళ్లి బ్రదర్ మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఇంటికి నఫీజ్ బాషా నోటీస్ ఇవ్వడం జరిగింది. మహిజ, ఏదైతే గొంట కండ్లకుంట సర్పంచ్ ఆ సర్పంచ్ ఇంటికి కూడా వెంకటరామిరెడ్డి వెంకటరెడ్డి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకు నోటీసులు అందించడం జరిగింది.
ఓకే
ఈ జంట హత్యల కేసులో మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని ఆరో ముద్దాయిగా, వారి తమ్ముడు వెంకటరామిరెడ్డిని ఏడో ముద్దాయిగా కండ్లకుంట గ్రామ సర్పంచ్ ఎఫ్ఐఆర్ లో చేర్చడం జరిగింది. మహిజ,
రైట్ శ్రీను, చెప్పండి, మరి ఈ హత్యల వెనుక నేపథ్యం ఏంటి, హత్యల గల కారణాలు ఏంటో తెలుస్తున్నాయి?
ఎస్ మహిజ, ఏదైతే ఈ జంట హత్య ఉన్న దేవిశెట్టి వెంకటేశ్వరరావు కోటేశ్వరరావు ఒక కార్యక్రమానికి వెళ్ళి వస్తున్న తరుణం, మాచర్ల నుంచి వెళ్ళి వస్తున్న తరుణంలో అదే గుండ్లపల్లి గ్రామానికి చెందినటువంటి తోట వెంకటరామయ్య అనే వ్యక్తి తన స్కార్పియో వాహనంతో కోటేశ్వరరావును వెంకటేశ్వరులను గుద్ది బండరాయిలతో మోపి హత్య చేసినటువంటి ఘటనలో వీరి ఏదైతే మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వారి తమ్ముడు వెంకటరామరెడ్డి ప్రమేయం కూడా ఉన్నట్లు, అదే ఇదే ఘటనలో మూడో ముద్దాయి ఉన్నటువంటి ఎనిమిదో ముద్దాయి ఉన్నటువంటి వెంకటరెడ్డి కూడా ఆ ఈ విషయంలో సంబంధం ఉన్నట్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో చేర్చడం జరిగింది. మహిజ.
రైట్ శ్రీను, అంటే ఈ ఈ హత్యల వెనుక నేపథ్యం వాళ్ళ పరస్పర పర్సనల్ రీజన్సా లేదంటే ఏదైనా రాజకీయ నేపథ్యం ఉందా? ఈ హత్యలకు గల కారణం ఏంటి తెలియజేయండి. దీనిపైన మీ దగ్గర ఎటువంటి సమాచారం ఉంది?
ఎస్ వెంకటరామయ్య అనే వ్యక్తి గత ఎన్నికల సమయంలో వైసీపీ పార్టీ నుండి టీడీపీలో చేరడం జరిగింది. కానీ టీడీపీలో చేరినా కానీ వీరికి వ్యక్తిగత సంబంధాలు ఉండడంతో దీని ఈ హత్య వెనకాల మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది మహిజ.
రైట్ శ్రీను, అంటే మరి దీని పట్ల మృతుల కుటుంబ సభ్యులు ఏ విధంగా స్పందిస్తున్నారు, వారికి ఏ విధంగా న్యాయం జరగాలని వాళ్ళు ఆశిస్తున్నారు, మీ దగ్గర వివరాలు తెలియజేయండి.
ఎస్ మహిజ, ఏదైతే జవిశెట్టి వెంకటేశ్వర్లు కోటేశ్వరులు ఒకే కుటుంబానికి చెందినటువంటి అన్నదమ్ములు మహిజ. వారికి గ్రామంలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఎవరితో మాట్లాడినా కానీ వారు వారు కుటుంబ విధి విధానాల గురించి ఆ గ్రామస్తులు చాలా మంచిగా అయితే రెస్పాండ్ అవుతున్నారు మహిజ. ఇలాంటి మంచి వ్యక్తులను మా గ్రామంలో కోల్పోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అదే కుటుంబ సభ్యులు కూడా ప్రభుత్వం సాయం చేయాలని కోరుకుంటున్నారు మహిజ. ఇదే విషయంపై ఆ మాచర్ల ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యే జూపల్లి బ్రహ్మారెడ్డి కూడా కుటుంబానికి హామీ ఇవ్వడం, ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ కుటుంబానికి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హత్య జరిగిన వెంటనే లోకేష్ కూడా, ఏదైతే మనకి విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది మహిజ.
రైట్, ప్రజెంట్ అంటే నిందితులు రిమాండ్లో ఉన్నారా లేదా వాళ్ళని వాళ్ళ పైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మహిళ ప్రస్తుతానికైతే ఈ కేసు ఆరో ముద్దాయి రామకృష్ణారెడ్డి, ఏడో ముద్దాయి వెంకటరామరెడ్డి, ఎనిమిదో ముద్దాయి వెంకటరెడ్డి, వీరి ముగ్గురు కూడా ఆ వీరి ప్రమేయం హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పి ఈ మాచర్ల నియోజకవర్గంలో అయితే హాట్ టాపిక్ గా మారుతుంది మహిజ. వీరు ఆ టీడీపీ పార్టీలోనే ప్లానింగ్ ప్రకారమే వీరు టీడీపీలో పార్టీలో జాయిన్ చేయడం జరిగిందని ఆ ఉంది. ఆ వారి మీద అయితే ఈ అంటే ఆ పుకార్లు కాకుండా వాస్తవమే అని చెప్పేసి బండ గుద్దినట్టుగా చెప్తున్నారు మహిజ మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా.
రైట్ శ్రీను, thank you.
అంటే వీళ్ళని
చెప్పండి చెప్పండి చెప్పండి.
మహిజ పక్కా ప్లానింగ్ తో వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వీరిని టీడీపీలో అంటే టీడీపీలో వెళ్లే విధంగా చేసి ఈ హత్యకు దారి తీసినటువంటి ఆ ప్రధాన నిందితులు కూడా వీరే అని ఆ మాచర్ల నియోజకవర్గం అంతా చెప్పుకున్న మాచర్ల నియోజకవర్గం కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే వినిపిస్తుంది మహిజ.
Thank you thank you Srinu.